థౌజండ్కి త్రీ ఉంటాయి. ఎం సైజ్ నుండి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంటాయండి. క్లియరెన్స్ సేల్ కాబట్టి అంబ్రెల్లా కట్ లో కూడా మనకి ఎం నుండి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంటది. ఇందులో కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. ప్యూర్ రేయన్ క్లాత్ లో వచ్చింది. యూ నెక్ వచ్చిందండి. చిన్న యూ నెక్ వచ్చి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చినాయి. ఇది బ్లాక్ అండ్ యాష్ కలర్ లో చాలా బాగుందండి. మనకు డైలీ వేర్ కానీ కాలేజ్ అమ్మాయిలు ఆఫీస్ కి పర్పస్ వేసుకెళ్ళినా కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటది. అంబ్రెల్లాలో ఇది ఒక ఫ్లవర్ ప్రింట్ లో అండి. టోటల్ ఫ్లోరల్ వర్క్ వచ్చింది. ఇప్పుడు చూపించేవన్నీ ఆల్మోస్ట్ రేయన్ క్లాత్ అండి. రేయన్ క్లాత్ లోనే ఉంటాయి. బ్యాక్ సైడ్ డోరీస్ కూడా ఇచ్చారు ఇలా కట్టుకోవడానికి మన కంఫర్టబుల్ గా. టూ పీస్ సెట్ అనేది ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ కే ఇస్తున్నారు క్లియరెన్స్ సేల్ లో. బ్లాక్ అండ్ ఎల్లో కలర్ లో ఇచ్చారు. ఇంకా స్పెషల్ ఏంటంటే పాకెట్స్ కూడా ఉన్నాయండి. మీడియం సైజ్ నుండి మనకు డబల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ప్రతి డ్రెస్సెస్ లో medium to double X L size అయితే ఉన్నాయండి. త్రీ పీస్ సెట్స్ లోనే straight cut bottom top చున్నీ వస్తుంది. ప్యూర్ క్రేప్ సిల్క్ sarees అయితే ఉన్నాయండి. ఇవి జస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీసే. Hi hello welcome back our channel కొత్త సరుకు. టుడే ఎల్బీ నగర్లో ఉన్న ఏఎన్ కలెక్షన్ స్టోర్కి అయితే వచ్చేసాం. వీళ్ళు క్లియరెన్స్ సేల్లో డ్రెస్సెస్ అండ్ sarees కూడా ఆఫర్ ప్రైస్లో పెట్టారండి. ఇక్కడ sarees కలెక్షన్స్ అండ్ డ్రెస్సెస్ ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి మేడం అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ డైలీ వేర్ టాప్స్ అయితే చూద్దాం. ఈ మొత్తం టోటల్ రేయన్ క్లాత్ వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. టోటల్ ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుందండి. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఈ డైలీ వేర్ టాప్స్ అనేది ఈ టైప్లో థౌజండ్కి త్రీ ఉంటాయి. ఎం సైజ్ నుండి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంటాయండి. క్లియరెన్స్ సేల్ కాబట్టి థౌజండ్కి త్రీ ఇచ్చేస్తున్నారు. ఇందాక చూపించింది స్ట్రైట్ కట్ అండి. ఇప్పుడు అంబ్రెల్లా కట్లో ఉంది. అంబ్రెల్లా కట్లో కూడా మనకి ఎం నుండి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంటుంది. ఇందులో కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, పోట్లీ బటన్స్ అది వచ్చిందండి. గేరా కూడా పెద్దగా ఉంటది. ఇది రేయన్ క్లాత్ లో కొంచెం డిఫరెంట్ క్లాత్ అండి. స్ట్రైట్ కట్ వచ్చి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి. ఇది ఎల్ సైజ్ లో ఉంది. మీకు కావాలంటే ఎం నుండి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు కూడా ఉంటుంది. ఇది three by four hands straight cut లో మొత్తం ప్లెయిన్ వచ్చేసి బా ఇక్కడ నెక్ దగ్గరే సీక్వెన్స్ వర్క్ లో డిజైన్ వచ్చింది. అండ్ హ్యాండ్స్ కి కూడా లాస్ట్ లో ఇక్కడ డిజైన్ వచ్చిందండి. ఇది నెక్స్ట్ వచ్చేసి మిక్స్డ్ కాటన్ క్లాత్ లో ఉంది రేయాన్. ఇందులో కూడా M to double X L size వరకు ఉంటాయి. Three by four hands and straight cut top అండి ఇది. ఇదైతే చాలా బాగుందండి. ప్యూర్ రేయన్ క్లాత్ లో వచ్చింది. చూస్తున్నారు కదా. ఇందులోనే మన కలర్స్ కూడా ఇంకా అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఇంకేమైనా డిజైన్స్ ఇందులో కావాలి, కలర్స్ కావాలంటే నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, తనకి కాల్ చేయండి. ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ థౌజండ్ రూపీస్కి త్రీ టాప్స్ అండి. ఆఫర్ అయితే లిమిటెడ్ ఉంటుంది, ఎందుకంటే తిను క్లియరెన్స్ సేల్ పెట్టింది కాబట్టి ఇవి స్టాక్ అయిపోయే వరకే ఉంటుంది ఈ ఆఫర్ అనేది. నెక్స్ట్ ఎలా ఉంటాయి ప్రైజెస్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి అంబ్రెల్లా మోడల్లో ఉంది.
యూనెక్ వచ్చిందండి, చిన్న యూనెక్ వచ్చి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చినాయి. కలెక్షన్స్ అయితే అన్ని న్యూ కలెక్షన్స్ ఇచ్చారండి. అంబ్రెల్లాలో ఫుల్ గేరా వచ్చేసి three by four hands, four buttons వచ్చినాయి. ఇట్లా యూనెక్ వచ్చింది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉందండి ఇందులో అయితే. ఇది బ్లాక్ అండ్ యాష్ కలర్లో చాలా బాగుందండి. మనకు డైలీ వేర్ కానీ కాలేజ్ అమ్మాయిలు ఆఫీస్కి పర్పస్ వేసుకెళ్ళినా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్లో వచ్చేసి చిన్న చిన్న ఇట్లా బంచెస్ టైప్ ఇచ్చారు ఫ్లవర్ డిజైన్స్లో. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా చిన్న బటన్ ఇచ్చారండి. స్ట్రైట్ కట్ టాప్ ఇది. మీడియం సైజ్ నుండి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది ఇందులో. ఇది వచ్చేసి మిక్స్డ్ కాటన్ క్లాత్ అండి. Straight cut top three by four hands వచ్చింది. లార్జ్ సైజ్లో మనకి ఇందులో డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా దొరికిస్తుంది. అంబ్రెల్లాలో ఇది ఒక ఫ్లవర్ ప్రింట్లో అండి. టోటల్ ఫ్లోరల్ వర్క్ వచ్చింది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉంటాయి దీనికి కూడా. చూపించే ప్రతి దాంట్లో అయితే ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అనేది కంపల్సరీ అండి. ఒకవేళ మీకు three three X L four X L కావాలనుకుంటే కూడా తనకి ఒకవేళ మీకు ప్రీ ఆర్డర్ పెట్టుకుంటే స్టాక్ అనేది రీస్టాక్ చేస్తుందండి. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, ఆఫ్లైన్ ఫెసిలిటీ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. గ్రీన్ కలర్లో వచ్చేసి ఇది ఒక ఫ్లోరల్ ప్రింట్లో త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చే స్ట్రైట్ కట్ టాప్ అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఇదైతే. ఇప్పుడు చూపించేవన్నీ ఆల్మోస్ట్ రేయన్ క్లాత్ అండి. రేయన్ క్లాత్లోనే ఉంటాయి. ఇది స్ట్రైట్ కట్ టాప్. ప్రతి టాప్లో త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అనేది కంపల్సరీ. మొత్తం అన్నీ ఆల్ ఓవర్గా ఇలానే ఉన్నాయి. ఇందులో ఇది ఒక మోడల్ అండి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అంటే ఒకే కలర్ అని కాదు, మీకు ఇంకా కలర్స్ కావాలంటే తన వాట్సాప్ నంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తనకు కాల్ చేయండి ఒకసారి. మనకు అంబ్రెల్లా స్ట్రైట్ కట్సే కాకుండా కూడా లాంగ్ ఫ్రాక్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయండి. ఇంకా పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇవి అనేది కూడా తను రీస్టాక్ చేస్తానని చెప్తుంది. క్లియరెన్స్ సేల్ కాబట్టి ఇప్పుడున్న ప్రజెంట్ స్టాకే చూపిస్తున్నా నేను. స్లీవ్లెస్ హ్యాండ్స్ టైప్ ఇలా వచ్చాయండి. Steps hands, umbrella frock, short hands వచ్చాయి. బ్యాక్ సైడ్ డోరీస్ కూడా ఇచ్చారు ఇలా కట్టుకోవడానికి మనకు కంఫర్టబుల్గా. నెక్స్ట్ ఇంకా కొంచెం కలెక్షన్స్ చూపిస్తానండి. ఇందులోనే మనకి ఇలా మోడల్స్ కూడా ఉన్నాయి. స్ట్రైట్ కట్లో, అంబ్రెల్లాలో ఏది తీసుకున్నా థౌజండ్కి త్రీ టాప్స్ అండి. మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోండి. దగ్గరున్న వాళ్ళైతే షాప్ను వచ్చి విజిట్ చేయండి. ఎల్బీ నగర్లో అడ్రస్ ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది ఒకసారి మేడంని అడుగుదాం. మేడం, ఇది అడ్రస్ క్లియర్గా చెప్తారా? కొంచెం కన్ఫ్యూజ్ అవుతాయి, లోపల కాలనీలో ఉంది కదా.
ఇది L B Nagar, Madhura Nagar road number one C madam.
Okay, ఆల్మోస్ట్ గూడాలో ఉంటుందండి.
Almas కూడా.
నెక్స్ట్ వచ్చేసి టూ పీస్ సెట్ చూద్దామండి. టూ పీస్ సెట్ అనేది ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్కే ఇస్తున్నారు క్లియరెన్స్ సేల్లో. ఇందులో కూడా మనకు మీడియం సైజ్ నుండి డబుల్ ఎక్స్ఎల్ ఉంటుందండి. ఇవైతే ప్యూర్ కాటన్ అండి. Pure cotton just five forty nine రూపీస్కే ఇస్తున్నారు. అండ్ ఫ్రీ సైజ్ అండి. బాటమ్ వచ్చేసి ఇక్కడ బటన్స్ ఇచ్చారు. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్స్ అండి. క్వాలిటీలో అయితే అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. క్లియరెన్స్ సేల్ కాబట్టి లోయెస్ట్ ప్రైస్ ఇచ్చారు. అది మీకు డౌట్ అవసరం లేదు, ఇంత తక్కువ కాస్ట్ ఇస్తున్నారంటే ఇంత ప్యూర్ క్వాలిటీ అని చెప్పేసి.
నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్లో అండి, బ్లాక్ అండ్ ఎల్లో కలర్లో ఇచ్చారు. ఇంకా స్పెషల్ ఏంటంటే పాకెట్స్ కూడా ఉన్నాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నదో అసలు. ఇందులోనే ఇంకో కలర్స్ కూడా చూపిస్తాను మీకు. అన్ని లేడీస్కి బాగా నచ్చే కలర్స్ అంటే లేడీస్కి ఫేవరెట్ కలర్స్ ఇక్కడ ఉన్నాయి ప్రజెంట్ అయితే. బ్లూ కలర్లో అండి, నావీ బ్లూకి లైట్ కలర్లో ఇచ్చారండి. బాటమ్ అయితే చాలా బాగుంది. టూ సైడ్ పాకెట్స్ వచ్చేసి ఫ్రీ సైజ్ అండ్ నాడర్స్ కూడా ఇచ్చారు. స్ట్రెచబుల్ అండి ఇది, ఎలాస్టిక్ కూడా ఇచ్చారు కాబట్టి మీకు బాటమ్ది తొందరగా ఇది ఏమైనా ప్రాబ్లం వస్తుందని కూడా లేదు. అండ్ ఇది డీప్ నె పైకి నెక్ ఇచ్చారండి, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. మొత్తం టోటల్ స్ట్రైట్ కట్ టాప్స్ అండి, ప్యూర్ కాటన్. ఇక్కడ చిన్న బటన్ కూడా ఇచ్చారు. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది దీనికైతే. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇది ఇంకొక కలర్ అండి, దీనికి ఇది ఇచ్చారు బాటమ్. మన next yellow and green colour కాంబినేషన్లో కూడా ఈ టాప్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఫ్రంట్కి వీనెక్ ఇచ్చారు చిన్నగా. మొత్తం టోటల్ ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. బాటమ్ గ్రీన్ కలర్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇదో కలర్ అండి. పేస్టల్ కలర్స్ కావాలి, లైట్ కలర్స్లో కావాలనుకునే వాళ్ళకి ఇలా కూడా చాలా బాగుంటుంది. And white and black combination చాలా చూస్తుంటారు కదా, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో కూడా ఇలా కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది అసలు ఇది. ఇంకొకటి ఏంటంటే తను బెంగళూరు నుండి ఇక్కడికి షిఫ్ట్ అయింది. ఇప్పుడు మనం ప్రజెంట్ చూపించేటివన్నీ బెంగళూరు మెటీరియల్ అండి, బెంగళూరు కాటన్స్లో. అంటే మన హైదరాబాద్ మెటీరియల్కి అక్కడికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇది కాటన్ అయితే చాలా బాగుందండి, బెంగళూరు కాటన్ ఇది. అన్ని different different designs, sizes, models కూడా చాలా యూనిక్గా ఉన్నాయండి, డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ వచ్చే సమ్మర్ కాబట్టి కాటన్ ఇది చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి మనం వాష్ చేస్తే సింక్ అవుతుంది, తొందరగా పాడైపోతుంది, కలర్ పోతుంది అనే డౌట్ కూడా మీకు అసలు అవసరం లేదు. ఇందులోనే చెక్స్ లైన్లో వచ్చేసి మొత్తం three five four hands, full hands ఉంటుందండి. మీకు మళ్ళీ హ్యాండ్స్ స్టిచ్ చేయించుకోవాలి సపరేట్గా అనే డౌట్ కూడా అవసరం లేదు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. టోటల్ వచ్చేసి మనకి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్కే ఇస్తున్నారండి. థౌజండ్కి టూ సెట్స్ వస్తాయి. ఇదైతే ఆఫర్ ప్రైస్ వచ్చి క్లియరెన్స్ సేల్ ఉన్నంత వరకే. ఈ స్టాక్ అయిపోతే మళ్ళీ ఆఫర్స్ అంటే ప్రైజెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి, ఆన్లైన్ ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్కి వచ్చేసేయండి. వీళ్ళ అడ్రస్ అండ్ కాంటాక్ట్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ స్క్రీన్ పైన కూడా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆన్లైన్ వాళ్ళు అయితే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుందండి. ప్రతి పాయింట్కి అనేది టూ సైడ్ పాకెట్స్, పాకెట్స్ చాలా పెద్దగా వచ్చినాయి, పాకెట్స్ వచ్చినాయి. అండ్ నాడా వస్తుంది. ఇక్కడ చూసినట్లయితే ఎలాస్టిక్ ఉంటుంది, ఫ్రీ సైజ్ ఉంటుంది. అండ్ మీడియం సైజ్ నుండి మనకు డబల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ప్రతి డ్రెస్సెస్లో medium to double X L size అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ కలర్స్లో చాలా బాగున్నాయండి కలర్స్ అయితే.
నాకైతే చాలా బాగా నచ్చేసాయి. మీకు కూడా నచ్చినట్లయితే నియర్ బై ఉన్న వాళ్ళైతే షాప్కి వచ్చేసేయండి, లాంగ్లో ఉన్న వాళ్ళైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసేయండి. మీకు ఒకవేళ ఏదైనా ఇందులో కలెక్షన్స్ నచ్చినాయంటే ఒకవేళ అయిపోయినా కూడా తను రీస్టాక్ చేస్తానని చెప్తుంది. ఒకవేళ మీకు ఏమైనా కలెక్షన్స్ నచ్చినట్లయితే ప్రీ ఆర్డర్ పెట్టుకున్న తను మళ్ళీ మీకు స్టాక్ అయితే రీస్టాక్ అయితే చేసిస్తుందండి. ఇదైతే టోటల్ డిఫరెంట్గా ఉంది, చూస్తున్నారు కదా. డార్క్ కలర్కి పేస్టల్ కలర్ టైప్లో చాలా బాగా ఇచ్చారండి. ఇప్పుడు చూపించేటి మొత్తం టూ పీస్ సెట్స్. నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్ చూద్దామండి. త్రీ పీస్ సెట్స్లోనే స్ట్రైట్ కట్ బాటమ్ టాప్ చున్నీ వస్తుంది. ఇది కూడా ఫ్రీ సైజ్ బాటమ్ ఉంటుందండి. ప్యాంట్ వచ్చేసి స్ట్రెచబుల్ వచ్చింది, ఎలాస్టిక్ వచ్చింది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి, స్ట్రైట్ కట్ వచ్చిందండి. ఇది యూనెక్ డి పైకి boat neck type U neck ఇచ్చారు. చున్నీ ఏమో ప్యూర్ కాటన్లో వన్ మీటర్ చున్నీ వస్తుందండి. చాలా స్మూత్ ఉంటుంది, మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఓకే అండి, యాక్చువల్ ప్రైస్ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. క్లియరెన్స్ సేల్ కాబట్టి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నారు త్రీ పీస్ సెట్. ఇందులోనే మనకు కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. ఈ మొత్తం ప్యాటర్న్ అనేది సేమ్ ఉంటుంది. ఇందులో కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి మనకి. క్లియరెన్స్ సేల్ కాబట్టి ఈ ప్రైస్ ఉందండి. ఆన్లైన్ ఆఫ్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ ఇందులోనే మనకి ఇంకా నెక్స్ట్ వేరే కలెక్షన్ కూడా ఉంది. ఇది వచ్చేసి పార్టీ వేర్ అండి. పార్టీ వేర్ దాంట్లో ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, టోటల్ నెక్ దగ్గర సీక్వెన్స్ వర్క్ వచ్చింది, డీప్ నెక్. అండ్ ఇక్కడ ఫ్లవర్స్ కి కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. టోటల్ వర్క్ హ్యాండ్ వర్క్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. చున్నీ వచ్చేసి one and half metre organza chunni వస్తుంది, ప్యూర్ ఆర్గంజా అండి. ప్యాంట్ వచ్చేసి ఫ్రీ సైజ్ ఉంటుంది, స్ట్రెచబుల్ ఉంటుంది. ఇందులో కూడా మనకు ఎం సైజ్ నుండి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ఇందులోనే మనకు నెక్స్ట్ డిజైన్ ఇది ఒక డిజైన్లో ఇచ్చారండి. త్రీ పీస్ సెట్ ఇది కూడా. దీని ప్రైస్ ఎంత మేడం?
సేమ్.
సేమ్, ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తుంది అండి. దీనికేమో కాంట్రాస్ట్లో ఇచ్చారు ప్యాంట్ వచ్చేసి. ఇక్కడ కింద పోట్లీ బటన్స్ వచ్చాయండి. ఇది కూడా ఫ్రీ సైజ్ స్ట్రెచబుల్ బాటమ్ ఉంది. బనారసి చున్నీ ఇచ్చారండి. చున్నీ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ చున్నీ ఉంటుంది. చున్నీ అయితే చాలా లార్జ్ చున్నీ అండి. టోటల్ చున్నీ అయితే హెవీగా వచ్చింది. చున్నీ మొత్తం ఆల్ ఓవర్ బూటాలు వచ్చాయి. బిగ్ బార్డర్ ఇచ్చారు ఎడ్జ్లో. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. మనం ఫస్ట్లో చూపించిన దాంట్లోనే ఇది ఒక కలర్, రెడ్ కలర్లో కూడా ఉంది. ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. Twelve hundred rupees only clearance sale. Clearance sale కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఆర్గంజా చున్నీ వన్ అండ్ హాఫ్ మీటర్ వచ్చేసి టోటల్ ఫ్లవర్ ఫ్లోరల్ ప్రింట్లో వస్తుంది. ఇందులో త్రీ పీస్ సెట్లోనే నెక్స్ట్ ఇది ఒకటి వచ్చేసి షిమ్మర్ క్లాత్లో అండి. చాలా పార్టీ వేర్, చాలా షైనింగ్ ఉంటుంది. మనం నైట్ పార్టీస్కి వెళ్ళినట్లయితే జస్ట్ ఈ టూ ఫ్లవర్స్ వచ్చేసి ఇట్లా సీక్వెన్స్ వర్క్లో వర్క్ ఇచ్చారు. Three three by four hands వస్తాయి. మొత్తం డ్రెస్ మొత్తం చిన్న చిన్న బూటీస్ ఇచ్చారండి. నైట్ టైంలో అయితే మనకు పార్టీ వేర్గా చాలా బాగుంటుంది డ్రెస్. ఇది బాటమ్ కలర్ పేస్టల్ కలర్లో ఇచ్చారండి. చున్నీ మొత్తం ఆర్గంజాలో వస్తుంది. వన్ అండ్ హాఫ్ మీటర్ చున్నీ వస్తుంది. చున్నీ అనేది హెవీగా వచ్చింది.
చున్నీస్ అన్నీ పెద్దగా ఉన్నాయండి, చిన్న చిన్న సైజ్ అయితే అస్సలు కాదు. క్లియరెన్స్ సేల్ అని చెప్పి మళ్ళీ చిన్న సైజులో ఉంటాయేమో, చున్నీస్ సపరేట్ తీసుకోలేమో అని మీకు డౌట్ అవసరం లేదు. చున్నీస్ కూడా చాలా బాగా వచ్చాయండి డ్రెస్సెస్ లాగానే. ఇందులో మనకు అంబ్రెలాలో కూడా ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి. ఒక షరారా డ్రెస్లో ఇది ఒక డిఫరెంట్ మోడల్లో ఉన్నాయి. ఇది ఒక త్రీ పీస్ సెట్. దీని ప్రైస్ ఎంత మేడం?
Same twelve hundred.
ఇది కూడా జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నారండి. ఇందులో మనకి ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, చూద్దాము. ఇందులోనే ఇంకా మనకి ఇంకా కలర్స్ కూడా కావాలంటే త్రీ ఫోర్ కలర్స్లో ఒక్కొక్క దాంట్లో త్రీ ఫోర్ కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. స్టాక్ మళ్ళీ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నారు కాబట్టి ఆఫర్ ప్రైస్ అనేది. మీకు ఏవైనా నచ్చినట్లయితే వీడియోలో మధ్యలో స్క్రీన్ షాట్ తీసి పెట్టి తనకు వాట్సాప్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళైతే షాప్ను వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ కలెక్షన్స్ అయితే చూస్తున్నారు కదా, అన్నీ చాలా బాగున్నాయండి కలెక్షన్స్. తన బెంగళూరు నుండి ఇక్కడికి షిఫ్ట్ అయింది అని చెప్పేసి తను క్లియరెన్స్ సేల్ అనేది పెట్టింది ఇప్పుడు అయితే. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి డెలివరీ sarees కూడా చూద్దాం. డెలివరీ sarees కూడా ప్యూర్ క్రేప్ సిల్క్ sarees అయితే ఉన్నాయండి. ఇవి జస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీసే. మనకి ఏ శారీ తీసుకున్నా కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి క్లియరెన్స్ సేల్లో. ఇప్పుడు మనకు డైలీ వేర్ sarees కానీ డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేయించుకోవడానికి కూడా ఇవి చాలా బాగుంటాయండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. బాడీ హ్యాగింగ్ sarees అండి ఇవన్నీ. డ్రెస్సెస్ అయితే ఇప్పుడు చాలా మంది శారీ ఇలాంటి sarees డ్రెస్సెస్ కూడా స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు కదా, అట్లా చేయించుకోవాలనుకుంటేనైతే ఈ కలెక్షన్ చాలా బాగుంటది. ఇందులోనే మనకు డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది మొత్తం అయితే just limited offer, limited stock ఉన్నంత వరకే, క్లియరెన్స్ సేల్ అయిపోయే వరకే ఈ ప్రైస్ ఉంటదండి. ఇందులోనే మనకు కొంచెం fancy sarees, party wear sarees కూడా ఉన్నాయి. అవి కూడా కొన్ని కలెక్షన్స్ చూసేద్దాం ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం నార్మల్గా ఆఫీస్ వేర్ వేసుకెళ్ళడానికి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి కూడా ఈ sarees కూడా చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి లెలి లెనిన్లో ఉన్నాయి, కొన్ని కాటన్ సెమీ కాటన్స్లో ఉన్నాయి, క్రేప్ సిల్క్ sarees ఉన్నాయి. మనకు స్ట్రెచ్ అంటే మనకు ఎలా కంఫర్టబుల్గా ఉండే sarees మనకి ఏ ఏ క్లాత్స్లో కావాలంటే అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇవి వచ్చేసి మొత్తం ఎంత మేడం ఇది price?
Just four ninety nine.
Just four ninety nine రూపీసే అండి. చూస్తున్నారు కదా మీరైతే, మీకు కావాల్సిన మెటీరియల్ ఫ్యాబ్రిక్స్లో కూడా ఇక్కడ క్లాత్స్ అనేవి చాలా ఉన్నాయి. ఓకే అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మనకు ప్యాటర్న్స్లో ఏ కావాలన్నా ఫ్యాబ్రిక్స్లో కానీ మోడల్స్లో కానీ అన్నీ న్యూ స్టాకేనండి. దాన్ని జస్ట్ షాప్ అనేది షిఫ్టింగ్ చేస్తున్నందుకు తను ఇలా క్లియరెన్స్ సేల్ అనేది పెట్టింది. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. నేను జస్ట్ మీకు కొన్నే చూపిస్తున్నాను, మీరు షాప్ నుంచి అయితే విజిట్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా అవుతుందండి. మీ ఏరియాని బట్టి ఛార్జెస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఈ మొత్తం ఇక్కడ ఏ శారీ తీసుకున్నా జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కేనండి. ఇంట్లోనే ఫ్లోరల్ ప్రింట్లో మనం కొన్ని డిజైన్స్ చూద్దాం ఇప్పుడు.
ఇది బార్డర్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి ఇట్లా మొత్తం శారీ మొత్తం ఇలా బంచెస్ బంచెస్ ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ లో వస్తుందండి. ఇందులోనే కలర్స్ కూడా ఉన్నాయి. ఇందులోనే ఇది మొత్తం పేస్టల్ కలర్స్ లో ఉన్నాయండి. ఇక్కడైతే లెనిన్ sarees అండి. లెనిన్ sarees కూడా just four ninety rupees, four ninety nine rupees. ఇక్కడ ఏది తీసుకున్న టోటల్ అండి, మీకు నచ్చిన sarees మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి తనకు వాట్సాప్లో పెట్టేసేయండి. లాంగ్లో ఉన్న వాళ్ళైతే కాల్ చేయాలనుకుంటే కాల్ చేయండి. వాట్సాప్లో మీకు ఒకవేళ ఇమేజెస్ కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మీరు ఒకవేళ వీడియో కాల్లో కూడా మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోవాలంటే ఆ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కాబట్టి తను వెంటనే అప్రోచ్ అవ్వండి. ఇందులోనే మనకి కొన్ని సెమీ pattu sarees ఉన్నాయి, కొంచెం పార్టీ వేర్ sarees కూడా ఉన్నాయి. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి పైతానీ sarees అండి. హెవీ వర్క్ ఉన్నాయి, శారీ మొత్తం ఇలా ప్రింట్ వస్తుందండి. ఇది జస్ట్ అంటే జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే అండి. ఇంత లోయెస్ట్ ప్రైస్ అయితే పైతానీ శారీస్లో ఎక్కడ దొరకవు మనకి. ఇది జస్ట్ ఒక ఫెస్టివ్ ఆఫర్ అని కూడా చెప్పొచ్చు అండి. అసలు ఫెస్టివల్ అయిపోయినాక ఇది ఇంకొక ఆఫర్లో పెట్టింది తను. మొత్తం పైతానీలో కూడా మనకు కలెక్షన్స్ చాలా ఉన్నాయి, కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ ఇప్పుడు నేను చూపించేటి మొత్తం పైతానీ శారీసే. శారీ మొత్తం డిజైన్ ఉంటుందండి, ప్లెయిన్ అయితే రాదు. టోటల్ శారీ మొత్తం డిజైన్ వస్తుంది, హెవీ పళ్ళు వస్తుంది. మీకు నచ్చిన కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చాలా కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులోనే ఒక శారీ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. లైట్ లెమన్ ఎల్లో కలర్లో గ్రీన్ బార్డర్ పళ్ళు వచ్చేసి చాలా బాగుందండి. ఇంత మంచి శారీ కూడా క్లియరెన్స్ సేల్లో జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే పెట్టింది తను. మీకు కనుక శారీ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి తనకి వాట్సాప్లో పిక్ పెట్టేసేయండి. మీరు ఎక్కడున్నా సరే షిప్పింగ్ అయితే ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ జస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది శారీ వచ్చేసి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా కూడా ఇంత లోయెస్ట్ ప్రైస్ అయితే అస్సలు రాదు. నెక్స్ట్ ఇంకో శారీ కూడా చూపిస్తున్నాను ఇందులోనే. ఇప్పుడు ట్రెడిషనల్ వేరే అయితే ఈ చిన్న చిన్న బూటా వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చిందండి. చిన్న చిన్న బూటాస్, శారీ మొత్తం ఇట్లానే వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అండి. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది. ఇందులోనే కొన్ని కలర్స్ ఉన్నాయి. నావీ బ్లూ కలర్లో, డార్క్ గ్రీన్ కలర్లో, బాటిల్ గ్రీన్లో ఉంది అండ్ పింక్ కలర్లో. మీకు నచ్చిన కలర్ ఇందులో five colour five or six colours ఉన్నాయండి. ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇందులో ఇంకా కొన్ని sarees కలెక్షన్స్ కూడా చూద్దాము. ఓకే అండి, బాందిని శారీలోనే కట్ వర్క్ లేస్ వచ్చేసి బిగ్ లేస్ బార్డర్ ఇచ్చారండి. ఇది రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది. దీనికి సైడ్ జిప్ ఇచ్చారు. ఇది ఫ్రీ సైజ్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చింది. హ్యాండ్స్ కూడా హెవీగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారండి. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇది జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులోనే మనకి త్రీ ఫోర్ కలర్స్ కూడా ఉన్నాయి. గ్రీన్ కలర్లో ఉంది, రెడ్ కలర్ చాలా ఫేవరెట్ కదా బాందినీలో అయితే. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇది లిమిటెడ్ స్టాక్ అండి. ఈ ప్రైస్ ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. తర్వాత ఒకవేళ రీస్టాక్ చేస్తే కాస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ప్రైస్లోనే ఇది ఆర్గంజా శారీ అండి. ఆర్గంజా శారీకి కూడా రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది.
ఇది కూడా సైడ్ జిప్ వచ్చేసింది, బోట్ నెక్ వస్తుంది. ఇక్కడ ఫ్రంట్లో ఇలా ఇచ్చారండి బార్డర్కి, అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. హ్యాండ్స్ అనేది ఫుల్ హెవీగా వచ్చాయి, థ్రెడ్ వర్క్ వస్తుంది. దీని ప్రైస్ కూడా జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మనకి, ఫోర్ ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో కూడా కలర్స్, sarees అయితే చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీలో అండి. ఈ శారీ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. మొత్తం శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ ప్రింట్ అయితే వస్తుందండి బూటీస్తోని. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది, గ్రీన్ కలర్లో బార్డర్ అండ్ పళ్ళు పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లో ఇచ్చారండి. దీని ప్రైస్ జస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. ఈ శారీ మొత్తం వచ్చేసి ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. ఇది క్లియరెన్స్ సేల్లో జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే పెట్టారు. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చూద్దాం ఇప్పుడు. ఇందులో ఏ శారీ తీసుకున్నా జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుందండి. చూస్తున్నారు కదా ఇక్కడ మీరైతే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇందులోనే ఇంకా వేరే డిజైన్స్లో కూడా ఉన్నాయి, కొన్ని డిజైన్స్ చూద్దాము. ఇది కూడా డిఫరెంట్గా మినీ బార్డర్ వచ్చేసి వచ్చిందండి. ఇది కూడా జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీసే. ఇది బిగ్ బార్డర్లో వచ్చేసి రెడ్ కలర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది, గ్రీన్ కలర్లో. ఇదైతే చాలా బాగుందండి, డిఫరెంట్ వచ్చింది శారీ. చూస్తున్నారు కదా, ఇది కూడా జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే అండి. ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకే అండి, చూస్తున్నారు కదండి ఇక్కడ ఉన్న కలెక్షన్స్ మొత్తం క్లియరెన్స్ సేల్, లిమిటెడ్ స్టాక్ అండి. ఇక్కడ ఉన్న స్టాక్ ఉన్నంత వరకే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే ప్రైజెస్ అనేది ఇక్కడ స్టాక్ అయిపోతే మళ్ళీ రీస్టాక్ వస్తేనైతే ప్రైజెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కోటాలోనే సెమీ కోటాలో కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్లోనే sarees ఉన్నాయండి. ఫోర్ కలర్సే ఉన్నాయి, స్టాక్ మొత్తం అయితే అయిపోయింది. ఫోర్ కలర్సే ఉన్నాయండి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి టోటల్గా. శారీ మొత్తం ఇలానే డిజైన్ వస్తుందండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, శారీ కూడా చాలా స్మూత్గా ఉంది. దీని దగ్గర ఉన్న కలెక్షన్స్ మొత్తం అనేది మనకు ప్రజెంట్ ఉన్న ట్రెండీ కలెక్షన్స్ అండి. తను మళ్ళీ షాప్ అనేది రీఓపెన్ చేస్తుంది కాబట్టి క్లియరెన్స్ సేల్ అలా అని పెట్టేసింది. ఇందులో మనకు కొంచెం ఆఫీస్ వేర్ sarees కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఇప్పుడు. కలంకారీ మోడల్లో అండి, కలంకారీ డిజైన్స్లో కూడా ఇక్కడ కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ షాప్కి వచ్చి అయితే విజిట్ చేసి తీసేసుకోండి. వీటి ప్రైస్ ఎలా ఉంది madam?
Four ninety nine.
ఇక్కడ ఉన్న కలెక్షన్స్ ఇప్పుడు నేను చూపించే ప్రతి శారీ మొత్తం వచ్చేసి జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీసేనండి. అంటే ఒకే మోడల్ కాకుండా మనకు బాందిని మోడల్లో కూడా మనకు daily wear different different డిజైన్స్లో, ఫ్లోరల్ ప్రింట్స్లో ఉన్నాయి, కలంకారీ మోడల్స్లో ఉన్నాయి, చెక్స్ డిజైన్స్లో కూడా చాలా కలర్స్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్లో కట్ వర్క్ శారీలో కూడా ఇది ఒక మోడల్లో ఉందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి మొత్తం ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ అండ్ నెక్కి ఇలా cut work design, double cut work వస్తుందండి. ఇందులోనే మనకు కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి ఆఫీస్ వేర్ నార్మల్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటాయండి. ఇందులో కూడా మనకు ఫైవ్ సిక్స్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇందులోనే మనకు నెక్స్ట్ వచ్చేసి ఇంకో మోడల్లో ఉంది కట్ వర్క్ శారీలో.
కట్ వర్క్లో ఇలా మొత్తం కట్ వర్క్ శారీ వచ్చేసి చెక్స్ లైన్స్లో వస్తుందండి. బ్లౌజ్ అనేది ప్లెయిన్గా వస్తాయి. ఇందులో కూడా మనకు ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. సిక్స్ అండ్ కలర్స్ అనేది ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చితే అది షాప్కి వచ్చి విజిట్ చేసి తీసేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి nine Hundred rupees only అండి.
Nine hundred.
క్లియరెన్స్ సేల్లో నైన్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నారు. ఓకే అండి, సింగిల్ శారీ కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. వీళ్ళ దగ్గర delivery churidars, two piece set, three piece set, delivery sarees నుండి మనకు పార్టీ వేర్ ట్రెడిషనల్ sarees కానీ సెమీ పట్టు, pattu sarees అన్నీ దొరుకుతాయండి. క్లియరెన్స్ సేల్లో చాలా ఆఫర్ ప్రైస్ అనేది అయితే చాలా లోయెస్ట్ ప్రైస్లో పెట్టారు. మీకు ఏమైనా కలెక్షన్స్ నచ్చినట్లయితే షాప్ని విజిట్ చేయండి. దూరంగా ఉన్న వాళ్ళైతే ఆన్లైన్లో తనని అప్రోచ్ అవ్వచ్చు. కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ ఫెసిలిటీ ఉంటుంది అండ్ కాల్ కూడా చేయొచ్చు అండి. చూసారు కదండి, ఇదండి ఇవాల్టి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.